Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. Sudan సుడాన్లో సుమారుగా రెండు వేల ఇరవై మూడు నుంచి మారణ హోమం జరుగుతున్నది. సుమారుగా రెండు సంవత్సరాలకు పైగా అతి క్రూరంగా, అతి భయంకరమైనటువంటి సివిల్ వార్ జరుగుతున్నది. ఈ వార్ జరుగుతున్నది ముస్లిమ్స్కి ముస్లిమ్స్కి మధ్య జరుగుతున్నది. ఈ వారికి ఆజ్యం పోస్తున్నటువంటి వాళ్ళు అరబ్ దేశాలు, ముస్లిం దేశాలు కలిసి ఈ యొక్క వారికి ఆజ్యం పోస్తున్నారు. ఈ వార్తో ఇప్పటికీ సుమారుగా కోటి నలభై లక్షల మంది వాళ్ళ ఇళ్లను విడిచి పారిపోయినారు. కొన్ని వేలాది మంది పసిపిల్లలు చనిపోయినారు. లక్షల మంది ప్రతిరోజు కూడా ఆకలితో అల్మటిస్తూ చనిపోతున్నారు. గడిచిన కొన్ని వారాలుగా అతి భయంకరంగా ఈ యొక్క ర్యాపిడ్ ఫోర్స్ అనేటువంటి తీవ్రవాద సంస్థ కొన్ని లక్షల మందిని ఊచకోత కోస్తున్నారు. ఈ గడిచిన వారంలోనే కొన్ని వేల మందిని ఊచకోత కోసినారు. దాంట్లో పసిపిల్లలు, ఆడవాళ్ళు, అనేక మంది అమాయకులు, ముసలి వాళ్ళు, ప్రతి ఒక్కరిని కనిపించిన వాళ్ళని కనిపించినట్టుగా కాళ్ళను విరిచేస్తున్నారు ముందు వెనక్కి పెట్టి. అంటే ఇంత క్రూరమైనటువంటి దాడులను మనం ఇంతవరకు చూడలేదు. అలాంటిది ఈరోజు ఈరోజు గాజాలో జరుగుతున్నటువంటిది మారణ హోమము, జెనసైడు, ఆకలితో అలమటిస్తున్నారు అని గగ్గోలు పెట్టినారు. గడిచిన రెండు సంవత్సరాలుగా ముస్లిమ్స్ ముస్లిమ్స్ని చంపుకొని చచ్చిపోతున్నారు. వాటికి ముస్లిం దేశాలు ఆజ్యం పోస్తున్నాయి. కొన్ని దేశాలకేమో, ఒక గ్రూపుకేమో, సుడాన్ ఆర్మీ ఫోర్స్కేమో ఈజిప్ట్, టర్కీ లాంటి దేశాలు, సౌదీ అరేబియా లాంటి దేశాలు సపోర్ట్ చేస్తుంటే, ఇంకొక తీవ్రవాద గ్రూపుకేమో, ర్యాపిడ్ ఫోర్స్కేమో యుఏఈ లాంటి దేశాలు సపోర్ట్ చేస్తూ కొత్త కొత్త వెపన్స్, ఆయుధాలను ఇస్తున్నారు. ఆయుధాలను ఇస్తుంటే వాళ్ళు ఈవెన్ పదిహేను పద్నాలుగు సంవత్సరాల పోరగాళ్ళకు తీసుకొచ్చి ఆయుధాలను ఇస్తున్నారు తీవ్రవాదులకు. వాళ్ళు ఎవ్వరు కనిపిస్తే వాళ్ళను కనికరం లేకుండా అతి దారుణంగా పరిగెత్తించి నీళ్ళల్లో పడేసి ఇష్టం ఉన్నట్టు కాల్చి చంపుతున్నారు. కాల్చి చంపుతుంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరు ఏం చేస్తున్నారు? పడుకుంటున్నారా? ఈరోజు ఖలీద్ గారిని ఖలీద్ని తీసుకొచ్చి కేరళలో మీటింగ్స్ పెట్టించినారు కాన్ఫరెన్స్లో. ఈరోజు కేరళ లీడర్స్ పడుకున్నారా? లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఏం చేస్తున్నారు? ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిమ్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళు చంపుతున్నది ముస్లిమ్స్నే కదా, అమాయకమైనటువంటి ముస్లిమ్స్. పాపం అక్కడ ఉన్న వాళ్ళకి ఏం తెలియదు. అంటే సుడాన్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ చదువు రాదు, ఏం లేదు, ఊరికనే ముస్లిమ్స్ అని పేరు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి అన్యాయంగా చంపేస్తున్నారు. ముస్లిమ్స్తో ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, ఎప్పుడైతే వీడు డీప్గా ఈ ఖురాన్ని, వీళ్ళ వాక్యాలని ఎక్కువగా డీప్గా చదువుకొని డీప్గా వెళ్ళిపోతాడో, ఇంత పెద్ద గడ్డం పెంచుకుంటాడు, స్టార్ట్ అవుతుంది. అంతవరకు వాళ్ళు మంచిగానే ఉంటారు, ఎక్కడో పని చేసుకుంటారు. నేను ఎంతమందిని కలవలేదు, నాకు ఎంతమంది ఫ్రెండ్స్ లేరు, చాలామంది ఉన్నారు. నా నేను ఇంగ్లాండ్లో చదువుకుంటున్నప్పుడు నాకు ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉండేది. నేను చిన్నప్పుడు ముస్లిమ్స్తోనే పెరిగాను. నా ఫ్రెండ్స్ చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు, నన్ను చూస్తారు వీడియోలో.
నువ్వేంట్రా ఇట్లా మాట్లాడుతున్నావు, మాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అంటే, వ్యతిరేకం అనే కాదు, నిజంగా ఏంటంటే మామూలుగా చదువుకునే వాళ్ళు కొంతమంది టీచర్స్ ఉంటారు, ప్రొఫెషనల్గా పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు అంత రిలీజియస్గా అంత అంత ఇన్వాల్వ్ గారు, వాళ్ళు చాలా ఫైన్, వాళ్ళతో సమస్య ఉండదు. ఆ కుటుంబం కోసం చాలా కష్టపడతారు, సంపాదిస్తారు, ఏదో పిల్లలకు తెస్తారు, పెట్టుకుంటారు, సంతోషంగా అంతవరకు ఉంటారు. కానీ ఎవరైతే రాడికలైజ్ అవుతారో, వీటిని చదివి నిజంగా ఈ స్టోన్ ఏజ్కి సంబంధించినటువంటి సిద్ధాంతాలను తీసుకొని ఎగ్జాక్ట్గా ఫాలో కావాలనుకుంటే ఏమవుతున్నదంటే, మీరు చూడండి సుడాన్లో ఏం జరుగుతున్నదో చూడండి, సిరియాలో ఏం జరుగుతున్నదో చూడండి. వీళ్ళను వదిలేస్తే వీళ్ళు వీళ్ళే కొట్టుకొని చచ్చిపోతారు. ఇప్పుడు గాజాలో కూడా అదే కదా, వాళ్ళని వదిలేస్తే వాళ్ళ వాళ్ళే కొట్టుకొని చచ్చిపోతున్నారు. ఇప్పుడు ఎక్కడనో ఇజ్రాయెల్ అవసరం లేదు. ఇప్పుడు అద్భుతం ఏంటంటే ఇన్ని భయంకరమైనటువంటి క్రూరమైనటువంటి దేశాల మధ్యన చిన్న ఇజ్రాయెల్ యూద దేశం ఉన్నది. ఈ యూదుల లీడర్షిప్లో ఇరవై లక్షల మంది ముస్లిమ్స్ చాలా సంతోషంగా ఉంటూ చాలామంది రాజకీయాల్లో ఉన్నారు, పొలిటీషియన్స్గా ఉండి పార్లమెంట్ మెంబర్స్గా ఉన్నారు. ఒక పదకొండు పన్నెండు మంది పార్లమెంట్ మెంబర్స్ ఉన్నారు ఇజ్రాయెల్లో ముస్లిమ్స్. పదకొండు పన్నెండు మంది ముస్లిమ్స్ ఉన్నారు ఇజ్రాయెలీ లీడర్షిప్లో. ముస్లిమ్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, వెల్తీ బిజినెస్ మ్యాన్ ఉన్నారు. ఎంత ఫ్యాన్సీ లైఫ్ ఉంటుంది, వెరీ నైస్ కార్లతో బయటకు వెళ్తుంటారు. ఇదే లైఫ్ గాజాలో కానీ, ఇదే లైఫ్ లేకపోతే సిరియాలో కానీ, ఇదే లైఫ్ ఈజిప్ట్లో ఇవ్వగలుగుతున్నారా ముస్లిమ్స్కి? ఇవ్వలేరు. ఒకవేళ మీ దేశాలకు మీకు ఉన్నా కానీ కొట్టుకొని చచ్చిపోతారు. ఈరోజు యూఏఈ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సుడాన్లో ఈ ర్యాపిడ్ ఫోర్స్కు తీవ్రవాద సంస్థకు సపోర్ట్ చేస్తున్నది. U A E fine, it's very fine country. కానీ అక్కడ గనులు ఉన్నాయి, బంగారు గనుల కొరకు వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ మాత్రం వాళ్ళు చూసుకుంటారు. సౌదీ అరేబియా కానీ యూఏఈ కానీ వెరీ స్మార్ట్ కంట్రీస్. కానీ ఇక్కడ వీళ్ళు చేస్తున్నది చాలా తప్పు. ఇప్పుడు ఈ ముస్లిం దేశంలో అక్కడ ఉన్నటువంటి గనులను అంటే thirteen fourteen billion dollars per per annum తీసుకుంటారు అక్కడి నుంచి. అదే కొన్ని లక్షల కోట్ల డబ్బును ఆ ప్రాంతం నుంచి ఇల్లీగల్గా ఈ దేశాలకు తరలిస్తున్నారు. దానికోసం వీళ్ళు ఈ సివిల్ వార్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు సుడాన్ ఆర్మీ ఫోర్స్కి ఏమో ఈజిప్ట్ కానీ సౌదీ అరేబియా, టర్కీ ఇలాంటి దేశాలు సపోర్ట్ చేస్తుంటే, దీనికి మాత్రము ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్కేమో యూఏఈ సపోర్ట్ చేస్తున్నది. యూఏఈ ఏంటి, ఇప్పుడు ఎవడికి పడితే వాడికి గన్నులు ఇచ్చేసరికి ఏ కనికరం లేకుండా అతి దారుణంగా పసిపిల్లల ముఖాలు చూస్తుంటే బాధేస్తున్నది. వాళ్ళ తల్లిదండ్రులను చంపేస్తున్నాడు. ఎడారులో ఎక్కడనో ఉంటున్నారు చిన్న పిల్లలు. తల్లులైతే ఈ బాధను తట్టుకోలేక, వీళ్ళు పెడుతున్నటువంటి హింసను తట్టుకోలేక పసిపిల్లలతో ఊరేసుకొని చచ్చిపోతున్నారు. వీళ్ళందరూ ఊరు ముస్లిమ్స్ కాదా? ముస్లిం ప్రపంచం ఎక్కడ పోయినది? ముస్లిమ్స్లకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కడ పోయినారు? పడుకుంటున్నారా? ఎంతసేపు ఉన్నా గాజా గాజా అని ఫేక్ హంగర్ను చూపించినారు, ఫేక్ జెనసైడ్ను చూపించినారు. అక్కడ నిజమైన జెనసైడ్ జరుగుతున్నది. గడిచిన రెండు సంవత్సరాలుగా ఊచకోత కోస్తున్నారు అమాయకులను. ఉన్నటువంటి ముస్లిమ్స్ ముస్లిమ్స్లో అమాయకులు ఉన్నారు, నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆ దేశాల్లో పనిచేశాను. పాపం ఊరికే ముస్లిమ్స్ అని పెట్టుకుంటారు. ఎందుకంటే ఏయ్ నువ్వు మారతావా మారవా, లేకపోతే చంపేస్తావా అని గన్ను చూపిస్తే నేను మారతా అల్లాహు అక్బర్ అంటాడు. అట్లాగా కంటిన్యూ అవుతున్న వాళ్ళు కొన్ని లక్షలు కొన్ని లక్షల మంది. ఇప్పుడు ఇట్లాంటి వారికి నిజంగా సపోర్ట్ అనేది అవసరము. ప్రపంచ దేశాలు కూడా ఈరోజు సుడాన్ను ఆ సుడాన్ పక్షాన నిలబడాలి, సుడాన్ ప్రజల పక్షాన నిలబడాలి. లేకపోతే ఈ దేశంలో ప్రజలు బ్రతకరు. నిజంగా ఈ ముస్లిమ్స్ కూడా వాళ్ళ దేశాల్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ ప్రజలను చంపడం కూడా ఆపాలి. నేను ఇదే అంటున్నాను, వీళ్ళు వదిలేస్తే ఇజ్రాయెల్ లేకుండా యూదులు లేకపోతే ఈ ప్రాంతంలో వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చచ్చిపోతారు. అటు సిరియాలోనైనా కానీ ఇటు గాజాలోనైనా కానీ. ఈవెన్ ఒకవేళ ఈ ప్రాంతంలో డామినేషన్ పెరిగినా కానీ జూయిష్ లీడర్షిప్ లేకపోతే వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చచ్చిపోతారు. మీరు కావాలంటే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి అరబ్ సిటీలోకి వెళ్ళండి, ప్రతిరోజు గన్నులతో వాళ్ళు వాళ్ళు షూట్ చేసుకొని చచ్చిపోతారు. It's a nature అండి, it's a nature. అంటే నేను ఏదో ప్యూర్గా అగెన్స్ట్గా కాదు కానీ ఫ్యాక్ట్స్ చెప్తున్నాను, నేను రియల్ ఫ్యాక్ట్స్ చెప్తున్నాను. సో ప్రస్తుతానికి ఏదైనా కానీ సుడాన్లో జరుగుతున్నది, సుడాన్లో ముస్లిమ్స్ పట్ల జరుగుతున్నది అతి దారుణము. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఈ హిపోక్రసీ ఆపేసి, గాజాలో ఏదో వీళ్ళు సపోర్ట్ చేస్తున్నామన్నటువంటి హిపోక్రసీ ఆపేసి నిజంగా సుడాన్లో ఉన్నటువంటి వాళ్ళ పట్ల కూడా నిలబడాలని కోరుకుంటున్నాను. ప్రపంచవ్యాప్తంగా గాజాకు ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తూ ర్యాలీలు చేసినారో, ఇప్పుడు మీరు అంతకంటే ర్యాలీలు ఎక్కువ చేయకపోతే మీ అంత హిపోక్రట్స్ ప్రపంచంలో ఇంకా ఎవరు ఉండరని చెప్తూ thank you so much for watching this video.